లోపల వెళ్ళిన తర్వాత మనకి బ్యాలెట్ పేపర్ అనేది ఈ విధంగా ఇస్తారు. ఓకే, అందులో సీరియల్ నెంబర్ ఫస్ట్ ఉంటుంది. ఆ తర్వాత ఎవరైతే కంటెస్ట్ చేస్తున్నారో వారి పేరు ఉంటుంది, పక్కన వాళ్ళ ఫోటో ఉంటుంది. ఓకే, ఇక్కడ ఏ పార్టీ సింబల్ కానీ ఉండదు. మీ పార్టీకి సంబంధించి లేదా మీరు అభిమానించే వ్యక్తికి సంబంధించి ఎవరైతే ఉన్నారో వారి ఫోటో, పేరు మాత్రమే ఉంటుంది. ఇక్కడ ప్రాధాన్యత ఓటు మనం ఇప్పుడు ఏ విధంగా వేయాలి? ఈ బ్యాలెట్ పేపర్ అక్కడ లోపలికి మనం వెళ్ళిన తర్వాత అధికారులు మన చేతికి ఇస్తారు. ఎలా వేయాలి అంటే, ఉదాహరణకి ఈ సుభాష్ అనే వ్యక్తికి నువ్వు ఓటు వేయాలనుకుంటున్నావు. ఓకే, ఇతనికి 1 అని వేయండి. అంటే ఫస్ట్ ప్రిఫరెన్స్, అంటే ఫస్ట్ ప్రాధాన్యత ఇతనికి ఇస్తున్నాను. ఓకే, ఇంతటితో వేసి కూడా మీరు సైలెంట్ అయిపోవచ్చు. లేదా దీంట్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఈ ఓటింగ్లో ప్రాధాన్యత క్రమం, ఫస్ట్ ప్రాధాన్యత నేను వీళ్ళకిస్తున్నాను, సెకండ్ ప్రాధాన్యత వీళ్ళకిస్తున్నాను, థర్డ్ ప్రాధాన్యత వీళ్ళకిస్తున్నాను, ఫోర్త్ వీళ్ళకిస్తున్నాను. ఓకే, ఈ విధంగా వేయచ్చు. ఇదే ఓటింగ్ యొక్క ప్రధాన ఉద్దేశం. ఓకేనా? ఈ బ్యాలెట్ పేపర్లో ప్రాధాన్యత ప్రకారం మొదట ప్రాధాన్యత ఎవరికి ఇస్తున్నావు, సెకండ్ ఎవరికి ఇస్తున్నావు, థర్డ్ ఎవరికి ఇస్తున్నావు, ఫోర్త్ ఎవరికి, ఇలా ఎంతమంది అభ్యర్థులు ఉంటే ఆ విధంగా అయితే వేయచ్చు. ఓకే, ఈ బ్యాలెట్ పేపర్ని మీరు ఓటింగ్ వేసిన తర్వాత ఈ బ్యాలెట్ పేపర్ ఇంతకుముందు చెప్పిన విధంగా వాళ్ళ అధికారులు ఇచ్చేటువంటి వైలెట్ స్కెచ్ ఏదైతే ఉందో దానితోనే వేయాలి. ఓకే, ఇది ఓటింగ్ వేయి విధానం. ఓకేనా? ఇప్పుడు మనం తప్పులు చేయకూడదు కొన్ని ఉన్నాయి, ఎందుకంటే అలాంటివి చేస్తే ఈ ఓటు చలనగా అయిపోతుంది. అవి ఏవంటే సొంత పెన్ను కానీ పెన్సిల్ కానీ వాడరాదు. ఓకే, ఈ విషయం మనం ఇంతకుముందు చెప్పాం. నెక్స్ట్, అందరికీ ఒకే నంబర్ వేయకూడదు. ఓకే, ఒకవేళ కొంతమంది ఇక్కడ ప్రాధాన్యత ఓటు ఫస్ట్ ఇతనికి ఇస్తుంటారు, మళ్ళీ ఇక్కడ కూడా ఒకటని రాస్తారు. ఓకే, ఇది అనేది చెల్లదు, అప్పుడు ఇది చల్లని ఓటు కింద అయిపోతుంది. కాబట్టి అలా వేయకూడదు. నెక్స్ట్, ఇంగ్లీష్లో వ్రాయకూడదు. ఓకేనా? ఇక్కడ కొంతమంది కూడా ఒకవేళ ఈ ప్రాధాన్యత ఓటు 1 అని వేయాలి కదా, ఇక్కడ కొంతమంది ONE 1 అని కూడా రాస్తారు. ఇలా రాయకూడదు. ఇలా రాసినా కూడా ఈ ఓటు చెల్లకుండా వెళ్ళిపోతుంది. ఇలా రాసినా లేదా మీరు తెలుగులో 1 అని రాసినా, ఓకే, ఎలా రాసినా కూడా ఈ ఓటు అయితే చెల్లకుండా పోతుంది. ఓకే, ఈ విషయాన్ని గమనించండి. ఓకే, నెక్స్ట్, ఖాళీ పేపర్ ఇవ్వకూడదు. మీరు ఏ ఓటు వేయకూడదు, మీరు ఎక్కడా కూడా ప్రాధాన్యత ఓటు వేయకుండా ఈ ఖాళీ పేపర్ అనేది బ్యాలెట్ బాక్స్లో వేయకూడదు, ఇలా చేయకూడదు. ఓకే, నెక్స్ట్ మరి ఒకటి, నంబర్స్ని దిద్దకూడదు. కొంతమంది ప్రాధాన్యత ఓటు 1 వేస్తారు, 1 2 3 4 ప్రాధాన్యత ఓట్లు వేసిన తర్వాత ఈ వాళ్ళు ఇచ్చినటువంటి ఆ స్కెచ్ పెన్తో డిజైన్ చేస్తారు కొంతమంది నీట్గా ఉండాలనేసి.
ఓకే, ఇలాగ దిద్దుబాటు కూడా ఉండకూడదు. ఓకే, జస్ట్ అక్కడ మనం ఎవరికైతే ఎంచుకుంటున్నామో 1. ఓకే, అంతేగాని ఈ ఒకటిని కూడా డిజైన్ డిజైన్గా వేయడం ఇలాంటివి ఏం చేయకూడదు, దిద్దకూడదు. ఓకే, నెక్స్ట్ ఇంకొకటి ప్రధానంగా గమనించాల్సింది, ఒకవేళ మీరు మీ తొందరపాటులోనో లేదా మీకు టెన్షన్లలోనో ఇప్పుడు ప్రాధాన్యత ఓటు వేసేటప్పుడు 1 అనేది ఇక్కడ వేశారనుకో, అంటే మధ్యలో వేయాల్సిన ఓటు ఇక్కడ వేయాల్సింది మీరు ఇక్కడ వేశారంటే ఇది చల్లని ఓటు అయిపోతుంది. ఓకే, నెక్స్ట్ అదేవిధంగా మనం ఇప్పుడు చెప్పుకున్న విధంగా ప్రాధాన్యత ఓటు మీరు వేసేటప్పుడు ఇలా రౌండ్ దిద్దడం కానీ ఇలా కూడా చేయకూడదు. ఓకే, నెక్స్ట్ అదేవిధంగా మీకు ఏ అభ్యర్థి అయితే ఇష్టమో, మీరు ఏ అభ్యర్థికి మీరు ఓటు వేయాలనుకుంటున్నారో ఆ అభ్యర్థికి ఎదురుగా ఇలా టిక్ ఇచ్చడం కానీ మిగతా వాళ్ళకి ఇంటూ ఇవ్వడం కానీ ఇలా కూడా చేసినా కూడా ఈ ఓటు చెల్లదు. ఓకే, కేవలం నంబర్ 1 2 3 ఇది మాత్రమే వేయాలి. ఓకే, 1 2 ఈ విధంగా అయితే వేసుకోవాలి. ఓకే, మీకు ఎవరైతే ఇష్టమో, మీ ఎవరికి ప్రాధాన్యత ఓటు వేస్తున్నారో సెకండ్ ప్రయారిటీ ఎవరికి ఇస్తున్నారో వాళ్ళకి 2 ఈ విధంగా అయితే ఇచ్చుకోవాలి. ఓకే, నెక్స్ట్ రెండింటి మధ్యలో వేయకూడదు, అదే మనం ఇంతకుముందు చెప్పిన విధంగా ఇక్కడ వేయకూడదు. ఓకే, నెక్స్ట్ కొంతమంది అత్యుత్సాహంతో ఓటు వేసిన తర్వాత, అంటే ఈ మార్కింగ్ అంతా అయిన తర్వాత ఫోల్డ్ చేసి జేబులో పెట్టి ఇంటికి తీసుకెళ్తే వారిపైన కేసు నమోదు చేసే అవకాశం కూడా ఉంది. ఓకే, ఇది MLC vote కార్డుకి సంబంధించి. ఓకే, ఎమ్మెల్సీలు అనేటివి చాలా రకాలుగా ఉంటాయి. ఆ రకాలన్నీ కూడా గతంలో వీడియో చేశానని చెప్పాను, అది చూడండి. అందులో ఒకటి గ్రాడ్యుయేట్కి సంబంధించింది, టీచర్కి సంబంధించిన ఎమ్మెల్సీలు. ఓకే, దీనికి ఓటింగ్ విధానం అనేది ఈ విధంగా చేస్తారు. ఓకేనా? ఇది ఒకవేళ ఎలక్షన్కి సంబంధించి మీ ఓటర్ కార్డుకి సంబంధించి మీకు ఎటువంటి సందేహం ఉన్నా, ఎమ్మెల్సీలకు సంబంధించే కాదు, మీకు సాధారణంగా మీకు ఉన్నటువంటి ఓటు కార్డుకి సంబంధించి మీకు ఎటువంటి సమస్య ఉన్నా కూడా, సందేహం ఉన్నా కూడా 1950 ఈ టోల్ ఫ్రీ నంబర్ అనేది అందుబాటులో ఉంచింది ఎలక్షన్ కమిషన్. ఓకే, ఈ నంబర్కి కాల్ చేసి మీ సమస్యను చెప్పుకోవచ్చు. ఓకే, ఇదండి ఎమ్మెల్సీలకు సంబంధించి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ, టీచర్స్కి ఎమ్మెల్సీకి సంబంధించి ఓటింగ్ విధానం ఈ విధంగా వేయాలి. ఓకే.